ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేయదు దేశంలో కన్సెస్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదా అన్నది ఆలోచన చేస్తాం ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి చట్టం మేము తెచ్చిందా బీజేపీ ప్రభుత్వం సజెస్ట్ చేసిందా చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో లేదని మీకు పది సార్లు చెప్పలేదా కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా దేశమంతా కాన్సెస్ వచ్చిన తర్వాతే చేస్తామన్న మాట చెప్పలేదా బ్రిటిషర్స్ సర్వే చేసినప్పుడు చుక్కల భూములను నిలిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి మూడు లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి డాటెడ్ ల్యాండ్స్ అన్నిన్ను ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ ఐదు సంవత్సరాల్లో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి నీ భూములు తీసుకున్నట్ల కనిపిస్తున్నాడా అబద్ధాల కోర్లు మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో నవ్వుకుంటున్నారు మిగతా చర్యలకి అంటే ఏమి చేయడానికి లేక ఏది విమర్శించడానికి లేక ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో ఎన్నికల్ని గడిపేద్దాం అనుకుంటున్నారా సాధ్యం కాదని మనం చేస్తున్నాం ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది మీ దగ్గర ఛానల్స్ నాలుగు ఉండొచ్చు కానీ లక్షలాది కోట్లాది ఛానల్స్ ప్రజల చేతుల్లో ఉన్నాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం